హాయ్ అండి, నమస్కారం అందరికీ. ఈరోజు శ్రావణ మాసపు మూడవ శనివారం కాబట్టి ఫ్యామిలీ మొత్తం టెంపుల్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇక్కడ కదిరి నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి టెంపుల్ అని. మేము దాదాపు చాలా రోజుల నుంచి వెళ్తుంటాం అక్కడికి ప్రతి శనివారము. కాకపోతే ఇప్పుడు శ్రావణ మాసాలు కాబట్టి ఈ మూడో శనివారం మాకు వీలైంది వెళ్ళేదానికి. అందుకని మొత్తం ఇక్కడికి వస్తున్నాము. దాదాపు దగ్గరికి చేరుకున్నాము. ఇదో ఇక్కడ మనకు ఇక్కడ కనిపించేదంతా పార్కింగ్ ఏరియా. ఇదంతా గుడికి ఆడికి ఒక వంద మీటర్లు ఉంటుంది. అక్కడ మొత్తం ఏ వెహికల్ వచ్చినా కూడా అక్కడ పార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి తర్వాత గుడికి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. చాలామంది వచ్చినట్టు కూడా ఉన్నారు మన వాళ్ళు. ఇక్కడి వరకేనండి. ఇక్కడ నుంచి ఆ ఎదురుగా కనపడేది గుడే. అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాలి. సెక్యూరిటీ కూడా ఉంటుంది ఇక్కడే. వెహికల్స్ ఏవి లోపలికి అలో చేయనీరు. అక్కడి నుంచి అక్కడ వరకే అన్నమాట. వచ్చేసాం గుళ్ళోకి. జనాలు చాలామంది వచ్చారు దర్శనానికి. ఈరోజు శ్రావణ శనివారం కదా, మూడో శనివారము. జనాలు కూడా చాలామంది ఉన్నారు. మేము కూడా వెళ్ళేసి అక్కడ క్యూలో టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. ఈరోజు అక్కడికి వెళ్తున్నాము. క్యూలో దర్శనం చేసుకుందామని కౌంటర్ దగ్గరికి వెళ్దామని చెప్పారు. అందుకే ఇక్కడికి వచ్చాము. దేవుడి దర్శనము మేము మాకు బాగా జరిగింది కాబట్టి మీరు కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి దర్శనం అందరూ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి చూడండి. ఇది మన
వందే విష్ణు భవంతలో గగన వందే శంభు సర్వం వందే జగత్కాన వందే పన్నా విష్ణు పద్మావతి వందే స్వరశాఖ వహిననైన వందే ముకుంద ప్రియం.
దర్శనం అయిపోయిందండి. భోజనాలకు వచ్చాము బయటికి. ఇక్కడ కూడా క్యూలో ఉన్నారు అందరూ. బాగా టైం పట్టేట్టుగా ఉంది. చాలామంది ఉన్నారు. Okay, bye friends.